ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3ttv మీడియాకు స్వాగతం.
మన గౌరవ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ మరియు మన Telangana Legal Services Authority directions ప్రకారం ఈ రెండవ శనివారం అంటే 13/9/2025 రోజున మహబూబ్నగర్ జిల్లాలోని అన్ని కోర్టుల్లో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. కోర్టులందు పెండింగ్లో ఉన్న కేసులు కానీ ఇంకా కోర్టు వరకు రాని కేసులు కూడా మన రాజీ కుదుర్చడానికి వీలుగా ఈ లోక్ అదాలత్ ఏర్పాటు చేయడం జరిగింది. లోక్ అదాలత్లో కేసులు దాఖలు చేసినప్పుడు కోర్టు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆల్రెడీ కేసులు ఫైల్ చేసి ఉండి కోర్టు ఫీ కనుక పే చేసి ఉంటే ఈ లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయితే కోర్టు ఫీ కూడా వాపసు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇద్దరికి కూడా, రెండు పార్టీల వారికి కూడా బెనిఫిట్ జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ ద్వారా మనము డబ్బు మరియు ఈ సమయం అనేది వృధా కాకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ లోక్ అదాలత్లో రాజీకి అనుమతించబడినటువంటి క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, కుటుంబ తగాదాల కేసులు మరియు మనీ రికవరీ కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కాంపన్సేషన్ కేసులు, చిట్ ఫండ్ కేసులు, ఎలక్ట్రిసిటీ కేసులు మరియు ప్రీ లిటిగేషన్ కేసులను, ఈ పెట్టి కేసులను, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, బ్యాంక్ రికవరీ కేసులు అండ్ బిఎస్ఎన్ఎల్ ప్రీ లిటిగేషన్ కేసులను మరియు స్పెషల్ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అంటే చెక్ బౌన్స్ కేసులు, ఇతర రాజీకి వీలున్న కేసులు అన్నీ కూడా సులభంగా పరిష్కరించుకోవచ్చు. ఇందుకోసం మన మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం 8 బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీ మార్గం ద్వారా పరిష్కారం చేస్తారు. ఇప్పటికే మనము 1748 కేసులను గుర్తించి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇన్సూరెన్స్ కంపెనీలు, పోలీస్ శాఖతో, బ్యాంకు మేనేజర్లతో పలు సమావేశం ఆల్రెడీ నిర్వహించినాము. జాతీయ లోక్ అదాలత్ 13/9/2025 ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించబడుతుంది. కావున ఈ అవకాశాన్ని కక్షిదారులు, న్యాయవాదులు, సామాన్య ప్రజలు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.